నమస్తే, నేను ప్రియా. Welcome to TADA media news. Gandhari మండలం పోతంగల్ కుర్దు గ్రామ పంచాయతీ భవనానికి సంబంధించిన స్థలం 14 గుంటలు గ్రామస్తులు ఇంటింటికి విరాళాలు సేకరించి కొనుగోలు చేశారు. 2012లో అదే గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులు దొంగ పట్టా చేయించుకున్నారు. పట్టా చేయించుకున్న వ్యక్తి ఎం కిషన్ రావు, బోజా సంతోష్ అని గ్రామస్తులు ఆరోపించారు. ఈ విషయాన్ని సమగ్ర పరిశీలన జరిపి తమకు న్యాయం చేయాలి అని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఆధ్వర్యంలో బుధవారం జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వన్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బలవంతరావు, మాజీ ఉప సర్పంచ్ గంగారెడ్డి, నాయకులు గణపతి, ఆనందరావు, సంజీవరెడ్డి, సుబ్బారెడ్డి, శంకర్, సాయిలు, బాలయ్య, గంగారెడ్డి, చిన్నసాయిలు, లక్ష్మణరావు, చౌకి స్వామి, సీను, సంజీవులు తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే మా
ఫోన్ లేదు, మాట లేదు.
మేము కొత్తగా ఏమి వాళ్ళకి అడుగుతలేము. మా ఉన్న స్థలమనే 88 నుంచి మా గ్రామ పంచాయతీ కబ్జాలో ఉన్న స్థలమనే అడిగినాం. దానికి ఆయన మా 11 మంది మీద కేసేసి, దౌర్జన్యంగా కేసేసి ఈ గ్రామ ప్రజలను తిప్పుడు చాలా తప్పు.
ఎవరండి కేసు వేశారు?
సంతోష్ రావు అని, జాదవ్ సంతోష్ రావు, సన్నా పీటర్ రావు వాళ్ళు కేసేసి మా ఊరు 11 మంది మీద. దానికోసం మా న్యాయం ఉన్న స్థలం మాది మాకే కావాలని కొట్లాడుతూ మేము కొత్తగా ఏమి ఆయనకు అడుగుతలేము. ఆయన మాకు భిక్ష పెట్టే అవసరం లేదు. అందుకని ఇలా కలెక్టర్ గారిని కలిసినాము. దానికి కలెక్టర్ గారు స్పందించిండ్రు. మాకు చేస్తున్న ఆశ ఉంది. ఈ వారంలో ఏదో ఒకటి తెలుసుకుంటామని.
నేను మాట్లాడతా. మాది పోతంగల్ గ్రామం, గాంధారి మండల్, కామారెడ్డి డిస్టిక్, తెలంగాణ. మా గ్రామం వచ్చి చిన్న పోతంగల్. చిన్న పోతంగల్లో కిషన్ రావు అనే వ్యక్తి, మేము ఊరందరం కలిసి 1987లో భూమి కొనుగోలు చేస్తే 2012లో ఆ పట్టదారుకు తెలియకుండా పట్ట చేసుకున్నాడు. దాంట్లో గ్రామ పంచాయతీ ఉండే ఇంతకుముందు పాతది, దాన్ని కూలగొట్టి కొత్తగా నిర్మాణం చేస్తే నాది పట్టా అని దౌర్జన్యంగా మా అందరిపై కేసులు వేసిండు మరియు దాని మీద కేసు వేసిండు. కాబట్టి దానికి మేము కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. మా స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ గారి ద్వారా మేము కలెక్టర్ గారిని మీట్ అవ్వడం జరిగింది. మాకు సానుకూలంగా స్పందించిన కలెక్టర్ గారు మాకు పనిచేస్తారని నమ్మకం కుదిరింది. దానికోసమే మేము ఇక్కడ వచ్చాము.
ఆయనకు మా ధన్యవాదాలు. చిన్నపోతంగల్ గ్రామం, నా పేరు కాసిరెడ్డి, చిన్నపోతంగల్ గ్రామం, గాంధారి మండల్, కామారెడ్డి జిల్లా.
గట్టిగా గట్టిగా మాట్లాడు. గట్టిగా మాట్లాడు.
అయితే మా యొక్క సమస్య ఏంటిదంటే, మా యొక్క నూతన గ్రామ పంచాయతీ నిర్మాణం కొరకు మేమందరం ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది. దానికి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది. కావున స్థానిక ఎమ్మెల్యే ద్వారా మాకు కలెక్టర్ భేటీ కూడా జరిగింది. ఆయన కూడా మాకు అనుకూలంగా స్పందించారు. మా యొక్క పని ఈ 2-3 రోజులలో పూర్తి అవుతుందని మాకు నమ్మకం కలిగింది. ఆ విధంగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినాము.
మీరు ఏ విషయానికి ఏ ఏ ఏ సమస్యల నుంచి వచ్చారు?
అయితే నూతన గ్రామ పంచాయతీ నిర్మాణ స్థలం కొరకు దానికి సంబంధించిన స్థలము మరియు గ్రామ పంచాయతీ నిర్మాణ భవన స్థలం గురించి, దాని యొక్క బిల్లు ఆగిపోయిన దాని గురించి, దాని విషయంలో మాకు ఎమ్మెల్యే ద్వారా మేము కలెక్టర్ యొక్క పర్మిషన్ మాకు దొరకడం జరిగింది. ఆయన కూడా మాకు కలెక్టర్ గారు కూడా మాకు అనుకూలంగా స్పందించారు.
మేము కొత్తగా ఏం అడగలేము. ఉన్న